రైతులు మళ్ళీ విజృంభించే అవకాశాలు ఉన్నాయి. హిమాచల్లోని శంభు నుంచి ఢిల్లీకి రైతులు పాదయాత్ర చేస్తున్నారు. పోలీసులు బారికేడ్లు పెట్టి ఆపిన పోలీసులు. అన్నం పెట్టే రైతన్నకు సమస్యల గురించి గతంలో జరిగాయి. నల్ల చట్టాలు ఒక ఏడాది కాలం చేసినప్పటికీ అప్పుడు డిమాండ్లు అన్ని పరిష్కారం కాలేదు. మళ్ళీ వాళ్ళ యొక్క డిమాండ్లు ఏంటంటే కనీస మద్దతు ధరకు కేంద్రము చట్టబద్ధత కల్పించాలని, రైతు రుణాలను మాఫీ చేయాలని, రైతులకు రైతు కూలీలకు పెన్షన్ ఇవ్వాలని, అన్నదాతలపై పెట్టిన కేసులను ఉపసంహరించాలని, కరెంటు ఛార్జీలు పెంచకూడదని, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని పునరుద్ధరించాలని, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఉవ్వెత్తున జరిగిన ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన రైతు కుటుంబ సభ్యులకు నష్టపరిహారం చెల్లించాలని, యూపీలోని అఖిలపూర్ బేరీలో రెండు వేల ఇరవై ఒకటిలో చోటు చేసుకున్న హింసాకాండ బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడు నుంచి రైతులు శంభు కరోనా వద్ద మకాం వేసి ఉద్యమిస్తూ ఉన్నారు. ఫిబ్రవరి పద్దెనిమిదిన కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు వారితో చర్చలు జరిపారు. ఆ తర్వాత వారి వద్దకు ఎవరు రాలేదు. కాగా చలో ఢిల్లీ యాత్రకు జైరామ్ జైరామ్ రమేష్ మద్దతు ప్రకటించారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం మద్దతు ధర ఇవ్వాలన్నారు. సహేతుకమైన ఈ యొక్క డిమాండ్లను కేంద్ర ప్రభుత్వము తప్పనిసరిగా పరిష్కారం చేయవలసిన బాధ్యత బీజేపీ ప్రభుత్వంలో ఉంది. గతంలో ముఖ్య ప్రధానమంత్రి గారు సారీ చెప్పి నల్ల చట్టాలను విరమించారు. ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి పూర్తి మద్దతును తెలిపి వాళ్ళ కోసం చాలా కష్టపడ్డాడు కేసీఆర్ గారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ యొక్క జైరామ్ రమేష్ మద్దతు తెలిపాడు. మీరు కూడా మద్దతు తెలపాలని కేసీఆర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కనీస ధరకు కేంద్రం చట్టబద్ధత కల్పించాలన్న డిమాండ్తో రైతులు మరోసారి గర్జించారు. పంజాబ్ హర్యానా సరిహద్దులను శంభు శిబిరం నుంచి రైతులు శుక్రవారం దేశ రాజధాని ఢిల్లీ దిశగా పాదయాత్ర ప్రారంభించారు. కొంత దూరం సాగగానే హర్యానా పోలీసులు అడ్డుకున్నారు. అయినా రైతులు అడుగు ముందుకు అడుగు ముందుకేశారు. అప్పుడు బాష్పవాయు గోళాలు ప్రయోగించారు. ఎనిమిది మంది రైతులు గాయపడ్డారు. దరిమిలా పాదయాత్రను శుక్రవారం ఒక్కరోజు నిలిపివేసినట్టు రైతు సంఘాల నేతలు ప్రకటించారు. అంతకుముందు ఉదయం నూట ఒక్క మంది రైతులు తమ సంఘాల జెండాలను చేతపట్టి చలో ఢిల్లీ పాదయాత్ర మొదలుపెట్టారు. అయితే పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించి బారికేడ్లు, ఇనుప కంచెలు ఏర్పాటు చేశారు.
సత్నాం వాహే గురు అని నినాదిస్తూ రైతులు ముందుకు కదిలారు. బారికేడ్లను వారిలో కొందరు తొలగించారు. ఇనుప వలను గగ్గర్ నదిపై నిర్మించిన వంతెనపైకి విసిరివేశారు. అయితే తొలి అంచె వరకే వారు ముందుకెళ్లగలిగారు. ఆ తర్వాత వారు అడుగు కూడా వేయకుండా పోలీసులు అడ్డుకున్నారు. ఓ రైతు సహనంతో పోలీసు బలగాలు ఏర్పాటు చేసుకున్న తాత్కాలిక షెడ్డుపై ఎక్కారు. టియర్ గ్యాస్ గోళాల ప్రయోగంతో పొగ సోకకుండా చాలామంది రైతులు గోనె సంచులను కళ్ళు నోటికి అడ్డుపెట్టుకుని అటు ఇటు పరుగులు తీశారు. పోలీసులు నీటి ఫిరంగి వాహనాలను కూడా మోహరించారు. ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలను మూసివేశారు. యాత్ర సాగే తొమ్మిది గ్రామాల్లో మొబైల్, ఇంటర్నెట్, ఎస్ఎంఎస్ సేవలు నిలిపివేశారు. దీంతో శుక్రవారం యాత్రను సస్పెండ్ చేస్తున్నట్లు రైతు సంఘం నేత సర్వన్ సింగ్ పంధేర్ ప్రకటించారు. గాయపడిన ఆరుగురు రైతులను ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా సమావేశమైన తదుపరి కార్యాచరణలను నిర్ణయిస్తామన్నారు. ట్రాక్టర్ ట్రాలీలను తీసుకురాకుండా యాత్ర చేపడితే తమకు అభ్యంతరం లేదని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన బీజేపీ నేతలు ప్రకటించారు. ఇప్పుడు పాదయాత్రను కూడా అడ్డుకున్నారని ఆక్షేపించారు. ఇంకొక వైపు ఖనేరి వద్ద చేపట్టిన తన ఆమరణ దీక్షను సంయుక్త కిసాన్ మోర్చా నేత జగదీష్ సింగ్ దలైవాలా శుక్రవారం కూడా కొనసాగించారు. బీజేపీ గత ప్రభుత్వం ఇప్పటికీ రెండుసార్లు రెండు పర్యాయములు కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ఇప్పుడు మూడోసారి కూడా కేంద్రంలో ఈ యొక్క అధికారంలోనికి బీజేపీ రైతుల యొక్క సమస్యలను తీర్చకుండా కార్పొరేట్ శక్తులకు ఈ రైతులకు రైతులకు సంబంధించిన భూములను కూడా కార్పొరేట్ శక్తులకు ఏ విధంగా ఇస్తుందనే దాని మీదనే ముఖ్యంగా జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళు చెప్పినటువంటి అంశాలను మనం గమనిస్తే ఎవరైతే రైతులు చనిపోయారో వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలని, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని మళ్ళా పార్లమెంటులో అమలు చేయాలని చెప్పి చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఈ విధంగా కేంద్రం చే కేంద్రం చేసిన చట్టాలను గౌరవించి ఆ విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు ఆ విధంగా తీసుకోవడం లేదు. కావున నమస్తే, thank you very much.